సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి సో అంటే చాలామంది హీరోస్ కొన్ని సబ్జెక్ట్ని చాలా ఇష్టపడి చేస్తూ ఉంటారు అవి ఫెయిల్ అవుతూ ఉంటాయి సో తర్వాత చూడగా చూడగా చాలామందికి నచ్చుతుంది అరే ఈ సినిమా ఎందుకు ఫెయిల్ అయింది సో అలా మీ లో అంటే చాలా సినిమాలు ఇస్ ఎందుకంటే ప్రేమ అంట అ గుడ్ నాట్ ఇస్ నాకు బాగా నచ్చింది మంది కూడా చెప్తుంటారు థ్యాంక్ యూ బట్ దాని తర్వాత అదొక మంచి ప్రయోగం బట్ దాని తర్వాత మళ్ళీ మీరు మసాలా పండగ చేసుకోసి ఇవ్వం లాంటి మళ్ళీ మా సినిమాలకు వచ్చేసారు సో మళ్ళీ ఇప్పుడు ఆంధ్రకింగ్ తాలూక్ అనేది కూడా ఈ టైంలో ఒక మంచి ప్రయోగమే యా బట్ అలాంటి ప్రయోగాలు చేసినప్పుడు ఫెయిల్ అయినప్పుడు కానీ ఇలాంటి ప్రయోగం చేసినప్పుడు హిట్ అయినప్పుడు కానీ మీ మైండ్ సెట్లో ఏమన్నా చేంజ్ వస్తుంది సార్ అంటే అది చేశాను ఫెయిల్ అయ్యింది జనాలు సరిగ్గా చూస్తలేదా లేకపోతే నాలో ఏమైనా లోపం ఉందా నేనే సరిగ్గా డెలివరీ చేయలేదా ఈ టైప్లో వెరీ గుడ్ క్వశ్చన్ అండి అండ్ ఎందుకంటే ప్రేమంట మీతో పాటు మా టీవీలు కూడా ఒప్పుకుంటారు ఎందుకంటే వాళ్ళు చెప్పారు రెండు సార్లు వేసిన మాకు రిఆర్పిలు వస్తూ ఉన్నాయండి అని బట్ యా ఎలా ఉంటుందంటే యాక్టర్ అనేవాడికి ఇప్పుడు జగడం హిట్ అయ్యి ఉంటే మేబీ మై చాయిసెస్ వర్ డిఫరెంట్ కానీ రెడీ వచ్చి ఉండేది కాదేమో నోట్ ఐ మీన్ సో మన చేతిలో ఉండదు మనకి ఏదైతే కనెక్ట్ అవుతామో ఆ సినిమాలు చేస్తూ ఉంటాం అండ్ ఎప్పుడు ఆడియన్స్ దేని కనెక్ట్ అవుతారో తెలియదు నాకు ఇంకా గుర్తు లైవ్ షోకి వెళ్ళే ఫస్ట్ నాలుగు సినిమాల తర్వాత దేవదాస్ బ్లాక్ బస్తరు జగడం అంత ఆడలా రెడీ బ్లాక్ బాస్తరు మస్కా సూపర్ హిట్ ఫస్ట్ నాలుగు సినిమాలు మూడు పాజిటివ్ ఉన్నాయి ఒకటి మాత్రం నెగిటివ్ అయింది కానీ ఇప్పుడు లైవ్ కాల్స్ ఎవరికి ట్రెండ్ ఉండేది మీకు గుర్తుందో లేదు ఫోన్ చేసిన ప్రతి ఒక్కళ్ళు జగడం చూసి ఫ్యాన్ అయ్యాను మీరు సో ఎవ ఇప్పుడు హిట్ ఇప్పుడు జగడం అనేది ఆఫ్ ఫ్లాపా మీరు ఫ్లాప్ అంటున్నారు కానీ నా కెరీర్కి హెల్ప్ అయిందా లేదా అనేది చూసుకోవాలి ఫినోడ్ ఐ మీన్ సో అది ఏది ఏ సినిమా ఎలా హెల్ప్ అవుతుందో మనకి ఎవరికీ తెలియదు ఇట్స్ ఫార్ బియాండ్ ఆల్ ఆఫ్ ఇస్ ఆడియన్స్ అనేవాళ్ళు ఎక్కడో ఉంటారు వాళ్ళు వాళ్ళకి దేనికి కనెక్ట్ అవుతారు ఏంటి ఏది ఇప్పుడు హెల్ప్ అవుద్ది తెలియదు సో ఆంధ్ర తాలూకా ఇస్ అ ఫిల్మ్ దాట్ ఇప్పుడు దాకా నా కెరియర్లో నేను సినిమాలు చేశాను కానీ ఈ సినిమా ఒక జెన్యున్ సినిమా ఆనెస్ట్గా కూడా చెప్పాలి ఎంత బ్యూటిఫుల్ రిలేషన్ చెప్పలేకపోతున్నామండి ప్లస్ ఇప్పుడు దాకా ఎవరు ఎక్స్ప్లోర్ చేయని పాయింట్ ఒకటి ఎక్స్ప్లోర్ చేస్తాను ఒక ఎమోషన్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం కొత్తగా సో క్లైమాక్స్ ఇప్పుడు రాస్తున్నప్పుడు కూడా నేను మహేష్ అనుకుంది ఒక మదర్ అండ్ సన్ ఫాదర్ అండ్ డాటర్ అని చాలా సినిమాలు చూస్తాం చాలా రెఫరెన్స్ పాయింట్స్ ఉంటాయి ఈ సినిమా చాలా ఫ్రెష్గా ఉంటుంది ఇప్పుడు ఇప్పుడు దాకా తెలుగు సినిమాల్లో విన్న డైలాగ్స్ వింటారు దీంట్లో ఎందుకంటే ఎమోషన్ అనేది కొత్తది యూనో సో అలాంటి సినిమా ఆనెస్ట్గా చేయాలి అనే ఉద్దేశంతో చేసిన సినిమా అది అండ్ లైక్ లగేసర్ ఐ ఆల్వేస్ బీ ప్రౌడ్ ఆఫ్ దిస్ ఫిల్మ్ బికాజ్ ఎంతమంది ఎంత పాజిటివ్ నాకు ఫస్ట్ ఇంతమంది మీరే మంచి రివ్యూస్ రాశారు మీరే ఎంత రేటింగ్స్ ఇచ్చారు అండ్ ఆడియన్స్ చూసిన ప్రతి ఒక్కళ్ళు ఆల్మోస్ట్ నైన్ అవుట్ ఆఫ్ టెన్ పీపుల్ ఆర్ రియలీ లవింగ్ ఇట్ పెద్ద పెద్ద యూనో లెటర్స్ రాస్తున్నారు సో అవి చూస్తేనే తెలిసిపోతుంది హౌ మచ్ ది లవ్ దిస్ ఫిల్మ్ అనేది సో యా